మందిని పిలిచి స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్, వార్నింగ్ కూడా ఇవ్వదలుచుకున్నాను. తర్వాత మోరోవర్ ఇందాకే మన హయ్యర్ అథారిటీ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ సార్తో మాట్లాడాను. సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళాను ఈ విషయము. సార్తో కూడా వెళ్ళి పర్సనల్ వెళ్ళి మాట్లాడి విషయాలు, సార్ ఈ విషయం అయితే జరిగింది మన హాస్పిటల్లో, పేపర్లో కూడా న్యూస్ వచ్చింది, సో నేను మీ వరకు తీసుకొస్తున్నాను ఈ విషయం చెప్పడానికి అంటే సార్ కూడా రమ్మన్నారు. సార్ రేపు నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు, రేపు వెళ్తున్నాను సార్ దగ్గరికి. వెళ్ళి సార్తో కలిసి ఇక్కడ హాస్పిటల్లో అయితే మనకు తెలిసిన వరకు, నా దృష్టి వరకు అయితే ఏ ఏది కానీ అక్రమాలు జరుగుతున్నట్టు రాలేదు. ఇప్పుడు వచ్చింది కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి నేను హయ్యర్ అథారిటీకి లెటర్ రాస్తాను. ప్లస్ అందరికీ వార్నింగ్ కూడా ఇచ్చి ఏమన్నా అవసరమైతే పర్టికులర్ పర్సన్ మీద మీరు చెప్తున్నారు కాబట్టి ఆ పర్సన్ మీద నేను సార్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి సార్ సార్ ఏమి యాక్షన్ తీసుకుంటారో సార్ తీసుకుంటారా అంటే I mean sir ఏం యాక్షన్ తీసుకోవాలనుకుంటారో అది సారే తీసుకోగలరు. నేనైతే మన హాస్పిటల్ స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తాను, ఏమైనా అవసరమైతే కఠిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి సభ మీ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
అన్ని ఆపరేషన్లు ఫ్రీగా చేస్తారు మేడం. దాంట్లో డబ్బులు తీసుకుంటున్నారు, ప్రత్యక్షంగా వీడియో బయటకు వచ్చింది.
అన్ని ఆపరేషన్లు ఫ్రీ ప్రతిదీ అండి. చూడండి, హాస్పిటల్లో హాస్పిటల్లో గేటు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక పేషెంట్ ఏ తనకి ఏమి జబ్బు ఉందో ఆ జబ్బుకు తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఇచ్చి తగిన మాత్రలు ఇచ్చి, ఇంకోటి బ్లడ్ టెస్ట్లు వరకు యాభై నాలుగు బ్లడ్ టెస్ట్ బ్లడ్ టెస్ట్ ఉన్నాయి. అన్ని రకాల బ్లడ్ టెస్ట్ కూడా ఫ్రీగా చేస్తూ ప్రతిదీ ఏ టు జెడ్ మన దగ్గర ఉన్న సర్వీసెస్ అన్ని ఫ్రీ సర్వీసెస్. సింగిల్ ఎన్పి కూడా ఎవరు తీసుకోవడానికి వీలు లేదు. తీసుకున్న వాళ్ళ మీద కఠిన చర్యలు అయితే తప్పకుండా జరుగుతాయి.